ఇప్పటి వరకు నీ జీవితంలో చాలా రోజులు గడిచిపోయాయి. ఇన్ఫ్యాక్ట్ చాలా రోజులు కాదు, చాలా సంవత్సరాలు. ఒకరోజు ఒక వీధి చివర తనని చూసావు. ఎవరైతే నిన్ను ప్రేమించి, నిన్ను హర్ట్ చేసి, నిన్ను ఒంటరి చేసి వదిలేసి వెళ్ళిపోయిందో అదే పర్సన్, అదే నవ్వు, అంతే అందంగా ఉండే కళ్ళు. కానీ తను నీ నుండి, నీ ప్రేమ నుండి, నీ జ్ఞాపకాల నుండి పూర్తిగా దూరం అయిపోయింది. తనతో నువ్వు ఏదైతే కలలు కన్నావో, మంచి జాబ్, పిల్లలు, మంచి ఫ్యూచర్, నువ్వు మిస్ అయినవన్నీ ఇప్పుడు తను సాధించింది. తనకి పెళ్ళయింది, జాబ్ ఉంది, తను తన పిల్లలతో సంతోషంగా ఉంది. నువ్వు మాత్రం ఎక్కడైతే తను నిన్ను వదిలేసిందో అక్కడితో ఆగిపోయావు. ఇంకా నీ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవడం కోసం స్ట్రగుల్ అవుతూనే ఉన్నావు. ఇంకా ఇంకా రోజు రోజుకి చాలాసార్లు తన జ్ఞాపకాలతో ఈ ప్రపంచానికి దూరంగా బ్రతుకుతున్నావు. కానీ నువ్వు బాగా ఆలోచిస్తే నీ ఎఫర్ట్స్ తన జ్ఞాపకాలతో గడిపేంత చిన్నది కాదు, నీ కలల్ని చేరుకునేంత పెద్దది. నీ విలువ తన కోసం నీ ప్రపంచాన్ని దూరం చేసుకునేంత తక్కువ కాదు. నిన్ను ప్రేమించే వాళ్ళు ఎవరో తెలుసుకుని వాళ్ళని దగ్గర చేసుకునేంత ఎక్కువ. నీ గమ్యం ఇక తను కాదు, నిన్ను నువ్వు గెలుచుకోవడం, జ్ఞాపకాలను మర్చిపోవడం. గతం అన్నది ఇక ఉండదు, ఇకపై ఉన్నది నువ్వు గడిపే ఈ క్షణమని నీకు నువ్వే అర్థం చేసుకోవడం.